మన్యం వీరుడు, ఆదర్శ పురుషుడు, నేటి యువతకి ఆదర్శమైనటువంటి alluri sitarama raju గారి వేడుకల్ని ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యాలయంలో జరుపుకుంటున్నాం. భారతీయ జనతా పార్టీ నాయకులు మన మాధవ్ గారు, అలాగే పెద్దలు మధుకర్జీ గారు, సత్యనారాయణ నారాయణ అందరూ ఈ కార్యక్రమంలో వారికి నివాళులర్పించవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
జోహార్ alluri sitarama raju, జోహార్ మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు, భారత్ మాతా కీ మాతరం మాతరం.
ఈ సందర్భంగా మాధవ్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించి అనాగరికులుగా సభ్య సమాజానికి దూరంగా ఉంటున్న గిరిజనుల్లో ఒక చైతన్యాన్ని తీసుకొచ్చి వాళ్ళలో విప్లవాగ్ని నింపి స్వతంత్రం కోసం పోరాటం చేసే విధంగా వాళ్ళని సైనికులుగా తీర్చిదిద్దిన తీరు అనితర సాధ్యమైంది. భారతదేశానికి స్వతంత్రం నవ్వుతూ నవ్వుతూ తెల్లని పావురాల్ని ఎగరేసి రాలేదు. అనేక మంది వీరుల యొక్క త్యాగ ఫలితంగా అనేక మంది నవ్వుతూ నవ్వుతూ ఉరికంబానికి ఎక్కి బ్రిటిష్ తూటాకి బలి కావటం కారణంగా అనేక లక్షల మంది రక్తపు టేరుల మధ్య మనకి స్వతంత్రం వచ్చింది. అటువంటి ఒక విలువైన స్వతంత్రం దానికి ఎవరైతే వాళ్ళ యొక్క ప్రాణత్యాగం చేశారో వాళ్ళందరినీ కూడా స్మరించుకునే విధంగా alluri sitarama raju మన ప్రాంతంలో పుట్టిన దేశవ్యాప్తంగా ప్రతి వ్యక్తికి, ప్రతి భారతీయుడికి నిత్య స్మరణీయుడు. ఎందుకంటే ఆయన పుట్టి ఇరవై ఏడు సంవత్సరాలు మాత్రమే బ్రతకడం జరిగింది. ఇరవై ఏడు సంవత్సరాల్లో ఆయన చేసిన పోరాటం మనందరికీ కూడా అనేక రకాల ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఆ ప్రాంతానికి వెళ్ళి ఆ ప్రాంతంలో ఏదైతే బిపిన్ చంద్రపాల్ ఎవరైతే ఆయనకి ఇన్స్పిరేషన్గా మిగిలాడో వాళ్ళ దగ్గరికి వెళ్ళి దేశం కోసం ఒక విప్లవ ద్వారానే స్వతంత్రం తీసుకురావచ్చిన కాంక్షతో ఎక్కడ చేయాలి అని చెప్పి అనుకొని మన్యం ప్రాంతంలో శోషణ గురవుతున్న ఆ యొక్క వాళ్ళందరినీ కలిపి చేసిన అద్భుతమైన పోరాటం.